అని సీను పో, వెళ్ళిపో.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చారిత్రాత్మకమైనటువంటి దినంగా మిగిలిపోతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మా ఆది నాయకుడు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఏదైతే పేద ప్రజలకు, వికలాంగులకు, వితంతువులకు, అదేవిధంగా మిగిలినటువంటి వారికి అందరికీ కూడా ఆ రోజు మూడు వేల రూపాయలు మూడు నెలల బోనస్సు, మూడు వేల పింఛన్ను నాలుగు వేలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన మాట ప్రకారము మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు ఏదైతే అధికారులు ఉన్నారో అందరి అధికారుల ద్వారా ఈరోజు పొద్దున్నే ఆరు గంటలకు ఈరోజు నాలుగు వేలు మూడు వేలు కలిపి ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డయాలసిస్ చేసుకునే వారికి పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు అన్ని వర్గాల వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు లోటు బడ్జెట్ పెట్టి రాష్ట్రాన్ని దివాలా పరిస్థితుల్లో తీసుకువచ్చినప్పటికీ ప్రజలందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మా కూటమికి దాదాపుగా నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ప్రజా విజయం. చంద్రబాబు నాయుడు గారు చెప్తే చేస్తారనే దానికి కారణాలు రెండు. గతంలో కూడా రెండు వందల పింఛను రెండు వేల రూపాయలు చేస్తామన్నాం, చేశాము. అదేవిధంగా ఏదైతే వితంతులకు కానీ మైనార్టీలకు కానీ పేద ప్రజల సంక్షేమం కోసం సంక్షేమాన్ని కూడా ఒక కన్ను, అభివృద్ధి ఒక కన్ను అని చెప్పి మేము చేయడం జరిగింది. ఈ రాక్షస పాలన వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ కేవలం బటన్ నొక్కుతున్నారని చెప్పి ఆ బటన్ నొక్కిన తర్వాత ఎవరికి ఎంతమందికి వచ్చిందో ప్రజలకు కూడా తెలుసు. ఈరోజు ఈ విప్లవాత్మకమైన మార్పులో జనం కోసం ఇంకా రేపు భవిష్యత్తులో ఏవైతే ఉన్నాయో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీకి మెగా డిఎస్సికి ఫైల్ చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసివేయడం జరిగింది. పింఛన్లను మూడు వేలకు నాలుగు వేలు, జూలై నెల మూడు నెలలది కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్లను కూడా మళ్ళీ ఎక్కడైతే గతంలో ఉన్నాయో వాటన్నిటిని కూడా పునరుద్ధరిస్తూ ఉన్నాము.
ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే, ప్రజలకు సంక్షేమం ఇవ్వాలి, పేద ప్రజలకు, అదేవిధంగా అభివృద్ధి కూడా చేయాలి. ఎప్పుడైతే ఇవి రెండు సమానంగా చేస్తేనే రాష్ట్రం కానీ గ్రామాలు కానీ బాగుపడతాయి, పరిశ్రమలు వస్తాయి. ఈరోజు వాళ్ళు చేసిన దుర్మార్గాల వలన గత ప్రభుత్వం చేసినటువంటి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే తీసుకున్న మరుక్షణమే వాళ్ళు విధ్వంసానికి దిగి ఆ రోజు ప్రతి చోట కూడా ఈ యొక్క ప్రజావేదికను కూల్చడం కావచ్చు, అన్ని వర్గాల అదేవిధంగా అధికారులకు మోసం చేయొచ్చు, ప్రజలను మోసం కూడా చేస్తూ మోసగించినారు. కాబట్టి ఈరోజు ఇన్ని వేల లక్షల మంది, కోట్లాది మంది కూడా కూటమికి ఈరోజు ఇన్ని సీట్లు ఇవ్వడం ఉంది. బాధ్యత ఉన్న పదకొండు సీట్లు వచ్చినప్పటికీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నన్ను ఎందుకు తిరస్కరించారో తెలియదు, నన్ను హిమాలయాలకు పోవాలా అనేటువంటి వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. ప్రజలుగా ఆయన ఇప్పటికన్నా హిమాలయాలకు వెళ్ళిపోయి లక్షణంగా ప్రజాశాంతంగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు పదకొండు మంది అయినా ప్రశాంతంగా బతుకుతారు.